ఇలాంటి మంచి కార్యక్రమాలు ఎప్పుడూ చేసుకుంటూ ఉందాం. వాళ్ళ కుటుంబంలో అందరూ కూడా మంచి సంప్రదాయ పరులు. మళ్ళీ ఆ సంప్రదాయం చక్కగా వాళ్ళ కుటుంబాలలో ఉండాలని మంగళాశాసనం చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. టెక్కలి వికాస తరంగిణి తరపున, భక్త బృందం తరపున స్వామివారికి కృతజ్ఞతాభివందనాలు తెలుపుకుంటూ, వాలంటీర్స్ అందరూ జాగ్రత్తగా లైన్ బై లైన్ ప్రసాద వినియోగానికి పంపించండి. ఒకేసారి తోపులాట లేకుండా ఉండే విధంగాను. మందస వాసుదేవ పెరుమాళ్ వాలంటీర్స్, మన టెక్కలి వికాస తరంగిణి వాలంటీర్స్, బ్యాడ్జెస్ పెట్టుకున్న వాళ్ళు ఎవరు ఇక్కడ ఉండొద్దు.